స్వామి ఆశీస్సులతో పైకింటి రామచంద్రయ్య గారు, పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కూడా జతను సిద్ధపరచుకొని పూజా కార్యక్రమాలు ముగించుకొని కాడి కట్టుకొని ప్రదర్శనకు సిద్ధంగా రావాలి.
డ్రాలో మూడవ జత శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బైకింటి రామచంద్రయ్య గారు, పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు మీరు కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. మేము 5 నిమిషాల సమయం ఎక్కువగానే కాడి రెడీగా ఉండాలి. అలాంటి రాని ఎడల జతలు క్రాస్ చేయబడును. కుడి ఎడమ పక్క బార్లైన్ బండ టచ్ కాకూడదు. టచ్ అయిన జతలు క్రాస్ చేయబడును. ప్రతి జతకు 7 మంది అనుమతి. ప్రతి జతకు 7 మంది మాత్రమే అనుమతి.
15 నిమిషముల సమయం. కాడి విరిగిన, గొలుసు తెగిన, రాటు వంగిన, పట్టెడ తెగిన, పగ్గం తెగిన అదనపు సమయం ఇవ్వబడదు. చూసాం. మళ్ళా కూడా మీరు మా కమిటీ చెప్పారు అప్పుడే మా అప్పగించారు, మాకు మనిషిని పెట్టాం, చూసినాడు. అన్ని నాలుగు పళ్ళు, అన్ని నాలుగు పళ్ళు చూసి మనిషిని పెట్టినాం, మాట్లాడినాం, అన్ని అయిపోయింది. కమిటీ వాళ్ళు పెట్టారు, మేడం వాళ్ళు పెట్టారు, చెప్పాం. మళ్ళీ మీరు ఒకసారి చూసి ఒకసారి అమర గాడి మీద ఓకే, మీరు ఎక్కడ పక్కన ఎవరు లేదు, మీరే అంతేగా, అయిపోయింది మా పని.
ఓకే. ఈరోజు హలో హలో కరెంట్ అంటే పోతుంది.
ఇక్కడ నాకు అక్కడ అక్కడ వేసుకుంటా వద్దా?
దాతల పేర్లు చెప్పేటప్పుడు పోతుంది.
అక్కడ
జీవుడు వేస్తే వాడు ఏంటో
ఏడ ఉంది?
చిన్న కాడ ఉంది తాగి
ఇది ఆడిచ్చి ఆయన అక్కడ ఉండి, ఆయన అక్కడ ఉండి తీసుకొని రా. తీస్తానులే కానీ ఆ బాటిల్ తీసుకొని రా. ఆ బాటిల్ తీసుకురా, ఆ బాటిల్.
తాళం తీసి జీపులోటే ఉన్నది బాటిల్ ఆయనకి.
Basha Ongole, Basha Ongole gittalu, Ongole గిత్తలు. ఆ బాటిల్ ఆడ తీసుకొద్దాం. ఇక్కడ
కరెంట్ మీరు లైన్ మ్యాన్ ఫోన్ చేయండి, ఏకి ఫోన్ చేయండి.
డబ్బులు పడతా చూడు కింద. జనరేటర్ పెట్టండి. అది అయిపోయిందా బాటిల్?
పెద్ద మనిషి పంచాలు పట్టుకునే వెయ్యి.
పెట్టుకో.
క్యా పోగల్ కుర్చీ నన్ను చూసితే నా
మంచి షూటింగ్ తీసుకోలేరే.
ఏ జరగలే. నేను రెండు సార్లు తెచ్చుకుంటున్నాను, మరి తీసుకొని పోతున్నాడు. ఒకటి చాలే. తమ్ముడు కొద్దిగా వెనుక్కుంటు తమ్ముడు.
నీటిది అది.
ఏ
వీళ్ళకి అడ్డమవుతుంది అవతల.
కెమెరా
కెమెరాలో చూద్దాం మనం.
ఏ తమ్ముడు
ఏ జరలేప్పుడా జరడు.
అనా కొంచెం వెనుక్కున్నాడు.
మళ్ళీ కడితేనా?
తాత యా ఊరు తాత?
మంచి వచ్చినాడు.
ఫ్రెండ్స్ కరెంట్ పోయింది. మీరు అడ్డ అడ్డప్పుడు రాకూడదు, వెనక్కి పోండి ఎంత. ఏ తమ్ముడు తలకాయది. ఏ తమ్ముడు చక్కగా కూర్చో.
ఏయ్, నువ్వు వీడగల పడుతుంది జానకిగా. నువ్వు నానే పడుతున్నా లేదని ఇక్కడ రాతున్నావు. ఏయ్, అతను నానే పడుతున్నా లేదని చెప్తాను.
చూసుకుందాం పాలేరా.
మమ్మల్ని వదిలి చెప్ప లాస్ట్కి.
జర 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 ఇడ తీస్తాంట చూడండి.
ఆడ ఉన్న కొడుకు
జరుగు కన్న గణపూర్చి కూర్చో.
జరలప్పుడా నువ్వు జరు.
ఎనుకుంటాము.
కాలు సాక్షాయి
ఈ చోట తిట్ట వాళ్ళ ఏడాడ బండ పొంగుతుందా?
దెబ్బ తింటుంది కట్ట కొడుకు అనా.
అయ్యే దమ్ము కోసం.
ఏయ్ లే తమ్ముడు, మీరు కుర్చీ కొద్దిగా వెనక్కి వేసుకో. నువ్వు వెనక్కి వేసుకో, ఇక్కడ కొంచెం వెనక్కి వేసుకో.
ఏ
గట్లే.
ఏ వాడి ఆయన గుద్దలకి అడి కూర్చేది
ఏ చోటు
బ్రో
ఆడ ఆ మంచి రాకడాలి.
మరి చేయి పెట్టుకున్నాను.
హలో మేము లేడు ఒకటి ఇప్పుడు మే అంటే
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ప్రతి జతకు సమయం 15 నిమిషములు. ఏ జరగమ్మా, లైన్కి వెనక్కి జరగాల.
మంచిగా పడాలని
ఎక్కడికి వెళ్ళినా ఓటమి ఎరగని జత ఈ జత. హెవీ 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 కాంపిటీషన్ జత. నిన్న కూడా ప్యాపిలి మండలం పిఆర్పల్లి గ్రామంలో మొదటి బహుమతి. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల.
ఎంత శివాజీ తెల్లపా.
కొడతావా? పగ్గాలు పట్టుకో.
హలో హలో, 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. లాండ్ అండ్ ఆర్డర్ పోలీస్ వారికి సోదర స్వాగతం, సుస్వాగతం. బాబాయ్ ఇప్పుడు జరగాలి, మీరు ఇప్పుడు కూడా జరగలేదు మేము వేస్తాం. జరగాల, నువ్వు జరుగును ఏదైనా నువ్వు ఏం చేస్తున్నావు? ఉస్మాన్ మన బులారి.
హలో సార్ వాళ్లకు స్వాగతం.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్. మంచి కాంపిటీషన్ జత బాబు.
ఈరోజు
నిన్న జరిగినటువంటి పోటీలో పిఆర్ పల్లె గ్రామంలో మొదటి బహుమతి సాధించి మరలా మన ముందుకు వచ్చాయి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత.
సైడ్ ఇవ్వాలి. ఓకే, ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క వృషభరాజముల బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 40,000 రూపాయలు.
వెనక జరగాల, లైన్కు బారడు వెనక ఉండాల.
ఈ యొక్క 40,000 రూపాయలను గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ప్రదాతగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం గావించడానికి సహకరిస్తున్నారండి. అలాగే రెండవ బహుమతి 30,000 రూపాయలు దాసరి బొజ్జప్ప గారు దాతగా ప్రదాత.
అమ్మాయి
కొంచెం శైలి
వెనకర్ర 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 నీడ కనబడరా.
అవుదా.
ఏ కెట్టగాల పోలీసులకు.
సార్ అవతల పోండి సార్ కొద్దిగా మీరు. ఓ సార్ కొంచెం అవతల అటు.
హలో, ఒక్కసారిగా మొదటి బహుమతి
వచ్చే రౌండ్ 16వ రౌండ్.
ఈనాటి వృషభరాజములకు జరుగుతున్నటువంటి పోటీలకు ఓకే ఓకే
16వ రౌండ్ పూర్తి చేసుకునే 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషముల 45 సెకండ్లు తీసుకో. సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం ఉన్నది. డ్రాలో రెండో జత వారు బయలుదేరావాలా? పుట్టపాశ వారు కాడి కట్టాలా? పుట్టపాశ వారు కాడి కట్టుకొని రెడీగా రావాలా?
డ్రాలో రెండవ జత వారు పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం.
వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
రామచంద్రయ్య గారు మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. ఈ రోజు జరుగుతున్నటువంటి పోటీలకు మొదటి బహుమతి 40,000 గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ప్రదాత ముందుకొచ్చారు.
సమయము ఆఖరు 30 సెకండ్లు ఉన్నది. Just wait.
Okay okay okay.
17వ round పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము మీకు 10 సెకండ్లు మాత్రమే ఉన్నది. 5 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయం పూర్తయినది. బాబు టేపట్టుకో, కొత్త కదా.
Hello, వీరికి సమయం పూర్తయినది.
ట్రాక్టర్ రావాలి. పుట్టపాశం వారు రెడీగా వచ్చారు. ట్రాక్టర్ రావాలి. వారికి స్వాగతం, సుస్వాగతం.
బయటింటి రామచంద్రయ్య గారు మరి వారు కాడి తీసుకుని వచ్చారండి. వారికి
బాబు లైన్లు వేయాలా? కమిటీ వాళ్ళు లైన్లు.
సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. అంతకంటే ముందుగా ఈ రోజు జరుగుతున్నటువంటి పోటీలకు మొదటి బహుమతి 40,000 గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు దాతగా ముందుకొచ్చారండి. రెండవ బహుమతి 30,000 దాసరి బొజ్జప్ప గారు దాతగా ప్రదాతగా ముందుకొచ్చారు. మూడవ బహుమతి 20,000 పిల్లిగుండ్ల జైపాల్ గారు తెలుగుదేశం పార్టీ మండల ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు, అలాగే ఎర్రబాడు మౌలా గారు అలాగే నాలుగో బహుమతి 15,000 రూపాయలు ఒంటరిదిన్నె ట్రాక్టర్ యూనియన్ వాళ్ళండి. అలాగే ఐదవ బహుమతి 10,000 రూపాయలు పిల్లిగుండ్ల జేసీబీ మల్లికార్జున గారు. అలాగే ఆరవ బహుమతి 8,000 రూపాయలు బోయ రంగస్వామి మరియు కురువ రంగస్వామి గారు, ఇరువురు కూడా కంబైన్డ్ గా 8,000 అందజేస్తున్నారండి. ఏడవ బహుమతి 6,000 రూపాయలు గౌరవ తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గారు తిరుపతి నాయుడు గారు, వారు దాతగా ప్రదాతగా 6,000 రూపాయలు ఏడవ బహుమతి అందజేస్తున్నారు. అలాగే ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు మాజీ సర్పంచ్ గోనెగండ్ల వారు పి రంగముని గారు 5,000 రూపాయల దాతగా ప్రదాతగా ముందుకొచ్చారండి. తొమ్మిదవ బహుమతి మరి 4,000 రూపాయలు చాకలి లక్ష్మణ గారు. మరి ఈనాటి కార్యక్రమంలో 9 బహుమతులు ఎవరు అందుకుంటారో చూడాలి. మరి డ్రాలో మూడవ కాడి బయటింటి రామచంద్రయ్య గారు కాడి తీసుకొని రెడీగా ఉన్నారు. ఇప్పుడు ఈ కాడి యొక్క స్కోరు మా గౌరవ యాంకర్ గారు ప్రకటిస్తారు.
హలో, డ్రాలో రెండవ జతగా శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, మార్కాపురం జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 5136 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి బాబు, బయటింటి రామచంద్రయ్య.